అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ దాదాపు రెండు గంటల పైగా ఫోన్లో మాట్లాడుకున్నారు. ఈ సందర్భంగా ఉక్రెయిన్తో యుద్ధం ముగింపే ముగించేందుకు సిద్ధంగా ఉన్నట్లు రష్యా అధ్యక్షుడు పుతిన్ తెలిపారు. ఇటీవల రెండు దేశాల మధ్య నేరుగా చర్చలు ప్రారంభమైన సంగతి తెలిసిందే. రష్యా ఒక శాంతి ఒప్పందం కోసం ఉక్రెయిన్తో కలిసి పనిచేయడం పనిచేయడానికి సిద్ధంగా ఉంది. అందుకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అంగీకరించాము ట్రంప్తో అంగీకరించాము. అయితే శాంతి స్థాపనకు సంబంధించి పలు నియమాలు ఉన్నాయి. అందులో ఈ ఒప్పందం పలు నియమాలు ఉన్నాయి. అందులో ఈ ఒప్పందం ఎప్పటికి జరగవచ్చు వంటి అంశాలు సైతం ఉన్నాయనేసి రిపోర్టర్లతో పుతిన్ పేర్కొన్నారు. శాంతి స్థాపన పురోగతికి కాల్పుల విరమణ ఒప్పందం సైతం నిర్ణయించాల్సి ఉంటుందని తెలిపారు. అందులోనే దాని వ్యవధి ఉంటుందన్నారు. మరోవైపు ఉక్రెయిన్, దాని మిత్రదేశాలు తక్షణమే ముప్పై రోజుల పాటు కాల్పుల విరమణ చేయాలని రష్యాను రష్యాను కోరాయి. రష్యా ఉక్రెయిన్ల మధ్య ప్రత్యక్ష చర్చలు ప్రారంభానికి మద్దతు ఇచ్చినందుకు ట్రంప్నకు పుతిన్ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. శాంతి స్థాపన పురోగతికి పలు సవాళ్లు ఎదురవుతున్నప్పటికీ రష్ రష్యా నిబద్ధతను ట్రంప్ అంగీకరించినట్లు పుతిన్ తెలిపారు. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య చర్చలు సరైన దిశలో సాగుతున్నట్లు పుతిన్ వెల్లడించారు. అయితే శాంతి స్థాపన అనేది సంఘర్షణలకు మూల కారణం శాంతి స్థాపన అనేది సంఘర్షణలకు మూల కారణాలను కారణాలను పరిష్కరించడం పైన ఆధారపడి ఉంటుందన్నారు. ఇరు దేశాల్లో శాంతి కోసం ఉత్తమమైన మార్గాలను వెతకడం ప్రస్తుతం ముఖ్యమని పేర్కొన్నారు. ఈ ఫోన్ కాల్ అందరం ఈ ఫోన్ కాల్ అనంతరం ట్రంప్ స్పందిస్తూ రష్యా ఉక్రెయిన్లు తక్షణమే కాల్పుల విరమణ చర్చలు ప్రారంభిస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. రష్యా అధ్యక్ష రష్యా అధ్యక్షుడితో ఫోన్ కాల్ అద్భుతంగా సాగినట్లు తెలిపారు. కాల్పుల విరమణ ఒప్పంద అంశం పురోగతిపై ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ, యూరోపియన్ నేతలతో ట్రంప్ మాట్లాడారు. ఈ మేరకు సోషల్ మీడియాలో అమెరికా అధ్యక్షుడు పోస్ట్ చేశారు. రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్ప ఒప్పందం చర్చలు జరగాలి, వారికి చర్చలు గురించి పూర్తిగా తెలుసు అని ట్రంప్ సోషల్ మీడియాలో వెల్లడించారు. మరోవైపు పుతిన్ నిజాయితీని యూరోపియన్ నేతలు అనుమానిస్తున్నారు. ఉక్రెయిన్కు సంబంధించి బ బలవంతమైన శాంతి ఒప్పందం కోసం ట్రంప్ ప్రయత్నించవచ్చని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉక్రెయిన్ రష్యా మధ్య మూడేళ్ళుగా ఈ యుద్ధం జరుగుతున్నప్పటికీ రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో ఉక్రెయిన్పై రష్యా సైనిక చర్య సైని సైనిక చర్యతో ఇది ప్రారంభమైంది. ఇరువైపులా వేల మంది మరణించారు. ఊహించని రీతిలో ఆస్తి నష్టం జరిగింది. ఉక్రెయిన్లోని పలు నగరాలు నామలేకు నామలేపు నామ నామ లేకుండా నామరూపాలు లేకుండా తయారయ్యాయి.